హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అనంతపురం జిల్లా సద్దెల్దిన్నెలో నల్లబండల పాలిష్ మిషన్ల ఫ్యాక్టరీలో మోటార్ దించడానికి వెళ్తున్నాము. ఎంత HP, ఎలా దించాము, నీళ్ళు ఎలా వస్తున్నాయి, ఇలాంటి విషయాలన్నీ వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. వెళ్దాం పదండి. వచ్చాము మనం ఫ్యాక్టరీలోకి. ఇది కటింగ్ మిషన్, రాయిని సెంటర్కు కట్ చేస్తుంది చూడండి. అలాగే ఇక్కడ పాలిష్ మిషన్లో రాళ్ళను పాలిష్ పడుతున్నారు అక్కలు. వర్షం ఎక్కువ పడింది, అంత బురద బురద తేమ తేమ ఉంది. బోర్ ఇక్కడ ఉంది, ఇక్కడికి పాయింట్ పెట్టాలి, జీపు రావాలి వెనక్కి. ఇప్పుడు జీపు వెనక్కి రాలేకుంది, టైర్లు స్లిప్ అవుతున్నాయి తేమ ఎక్కువ ఉన్నందుకు. మొత్తానికి ఎలాగో ఒకలాగా బండిని పాయింట్కి పెట్టేశాము. ఇప్పుడు మిషన్ ఎత్తుతున్నాము. పంపు మోటార్ ఫిట్టింగ్ అయిపోయింది. కేబుల్ జాయింట్ వేస్తున్నాను. కేబుల్ జాయింట్ కూడా అయిపోయింది. కేసింగ్ కట్ చేస్తున్నారు. కేసింగ్ పైన పగిలిపోయిందని మళ్ళీ పైన కొత్త కేసింగ్ ఎక్కేయాలి, కప్లింగు తుంట ఎక్కేయాలి.
నిన్ననే నా అరవింద సమేత సినిమా చూసిన. ఇంత మొండి కత్తితో అంత లోతెట్ట దిగిండ్రు ఆ జగపతి బాబు అనుకున్నా. ఇట్లా టాలెంట్ ఉంటే ఇంకా ఎట్లా కత్తులు అయితే ఏం చేస్తాయి, యావైనా తెగుతాయి అసలు.
నరాలు కూడా తెగిపోయానికి
అబ్బా.
చూడు.
లేకపోతా వచ్చాము ఇంకొక 10-15 నిమిషాలు.
వద్దా?
సరే సరేలే బావ, వచ్చాము.
చాలా హైట్ కావాలన్నా.
కేసింగ్కు తుంట కేసింగ్ ఎక్కించాము.
నేను అదే అంటున్నా అన్నతో కాన్నా
హైట్ ఉంటే ఏమైతే సోకలే.
ఇందులోకి మనం కేవలం 70 అడుగులది మాత్రమే దింపుతున్నాము.
కలుపుకోలే అంట ఆరోంత కలుపుకొని
3 లెంతులు అలాగే ఒక 10 అడుగులది. ఇందులోకి 5 HPకి 4 స్టేజ్ 40 ఫీట్ పంపు, సాదా పంపు దించుతున్నాము.
ఆడి ఉంటే మళ్ళీ నువ్వు ఏం కావు కదా, ఇప్పుడేం రావు కదా. ఏ మాకు తెలిసి గడ్డలు అంటే కొవ్వు గడ్డలు అన్నీ ఉంటాయి.
పైప్ పైప్ పైప్
అది ఆ మాటే చెప్పాను అనమాట. వాళ్ళు బొమ్మ పెట్టి ఫేస్బుక్లో పెట్టారు, వాళ్ళ నెంబర్ కూడా పెట్టారు. మీకు ఎవరు ఉంటే చెప్పండి, మేము ఆపరేట్ చేయగలము. సరే, నువ్వు కూడా ఏం చేయాలని ఇది పెట్టి గూగుల్లో స్కాన్ కొట్టు, చెప్పేసింది అది ఏంది అని.
నీళ్ళు అప్పుడే జంకబడిపోయా. 20 కట్టాలి.
అదో కట్టి వారం అయితే వారం అయితే అది పక్కన పెట్టారు. గుమ్మకన్నా ఊరుకున్న మనకు లోపల పెడతంటే వద్దని.
ఇప్పుడు
దీనిలోనే చాలా అయిపోతుంది పా. అవునా? నేను పైపులో చాలా అయిపోతుంది. పైన.
నీ కళ్ళు ఎక్కువ నాకు పైపు.
బోర్ కాడ ఉన్నానే.
మొత్తం అన్ని పైపులు దించేసాము. ఇప్పుడు మోటార్ ఆన్ చేద్దాం. మోటార్ రివర్స్ పడింది. ఇప్పుడు కరెక్ట్ ఆడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా సలహాలు చెప్పాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.